అవని ఆరాధ్యాన్ని తీసుకొని యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం నాన్న వస్తారో రారో అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ కారులో నుండి కిందకి దిగుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ఆరాధ్య చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాన్న అని చెప్పేసి అయితే తన దగ్గరగా వెళ్ళి తనని చాలా గట్టిగా కౌగిలించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మీరు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నీ కోసం నేను రాకుండా ఉంటానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం అవని చెయ్యి ఒకవైపు, అక్షయ్ చెయ్యి ఒకవైపు పట్టుకొని పదండి వెళ్దాం అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా లోపలికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి చూసారా మా అమ్మ మా నాన్న కలిసి రారని మీరు నన్ను హేళన చేశారు కదా, ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరూ నా దగ్గరికి కలిసే వచ్చారు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అవును మీ అమ్మ మీ నాన్న ఇద్దరూ కలిసే వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి మీరు ఇక్కడికి రావటం నా మాట మన్నించి చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నేను నీ కోసం రాలేదు, ఆరాధ్య కోసం వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం నేను ఆ మాట అనేలేదు, మీరేమో ఇలా మాట్లాడుతున్నారు అంటే నాకు ఇప్పుడే అప్పుడే అర్థమవుతుంది మీరు నా కోసం కూడా ఆలోచిస్తున్నారని, అంటే మీరు కూడా నా కోసం ఆలోచిస్తున్నారన్న విషయం అయితే నాకు బాగా అర్థమయ్యింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నేను చెప్తున్నాను కదా నీ కోసం నేను రాలేదు, ఆరాధ్య కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే సరే సరేలేండి ఎలా అయితేనేమి వచ్చారు కదా, నాకు ఆరాధ్యకు అదే సంతోషం అని చెప్పేసి అయితే అంటూ ఆరాధ్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. If you like this video please subscribe.